Hi friends, welcome back to my channel. నేను మీ దాత్రి. ఈరోజు ఏంటంటే vaamu aaku bajji అనమాట. వామాకు బజ్జీని తినడం వల్ల రుచి మరియు ఆరోగ్యం ఆరోగ్యంతో పాటు అనేక ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. దట్టు ఆ ఫ్లేవర్ అయితే నాకు చాలా బాగా ఇష్టం అనమాట. మీలో ఎంతమందికి ఈ వామాకు ఫ్లేవర్ ఇష్టమో కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ vaamu aaku bajji జీర్ణక్రియకు కూడా మరియు కడుపు ఉబ్బరం వంటి సమస్యలు ఉంటాయి కదా కొంతమందికి, నాకైతే కొంచెం ఉంటుంది, అందుకని చెప్తున్నాను. అలాగే ఇది చాలా రుచికరమైన ఈవినింగ్ స్నాక్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఈజీగా అయిపోతుంది, అంటే తొందరగా ఈ అట్లా నుంచి ఇట్లా వేసేసుకోవచ్చు అనమాట. అలా అనమాట. ఎవరైనా సర్ప్రైజ్గా విజిటర్స్ అంటే ఎవరైనా అతిథులు వస్తే వాళ్ళకు కూడా ఇమీడియట్గా అలా చేసి ఇలా పెట్టేలాగా ఉంటుందన్నమాట. ఈజీ స్నాక్స్ అనమాట. ఈవినింగ్ ఇన్స్టెంట్ స్నాక్ లాగా కూడా ఉపయోగపడుతుంది. ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you so much watching my video.